హాయ్, హలో, నమస్తే. I am Siddhu. Welcome to my star media. ఒక పాప వాళ్ళ డాడీని అడుగుద్దంట, డాడీ ఇంకో జన్మంటూ ఉంటే నువ్వు ఎలా పుడతావు అని. అంటే అతను అంటాడంట, బొద్దింకలాగా అంటాడు. అదేంటి బొద్దింకలా పుట్టడం ఏంటి అంటే, మీ అమ్మ బొద్దింకే భయపడుతుంది అంటాడంట. <laughs> అంటే ఇది ఒక జోక్ లాగా తీసుకుంటాం మనం నవ్వుకోవడానికి, కానీ బొద్దింకల గురించి చాలా మ్యాటర్ ఉంది భయ్యా. అసలు అవి మన భూమి మీద ఉన్న అందరికంటే పెద్దవి. వయసులో వాటిని మించిన వాళ్ళు ఎవ్వరు లేరు. మనం అందరం బొద్దింకలకి తమ్ముళ్ళము, చెల్లెళ్ళమే. <laughs> అదేంటి అన్నాం అంటే, అవి దాదాపు 30-35 కోట్ల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద ఉన్నాయి. ఇంకా ఏ ప్రాణి లేదు. ఇవన్నీ తర్వాత పుట్టినయే. భూమికి మనం అందరం పిల్లలమే అయితే మరి ఈ భూమి మీద ఉన్న అందరికంటే పెద్ద ఎవరు? బొద్దింకలే. సో మనం అందరం బొద్దింకలకి బ్రదర్ సిస్టర్స్ని కాబట్టి బొద్దింకలకి భయపడొద్దు. అలా ఎలా భయపడతారు? తల తెగినా సరే, తిండి తినకపోయినా, నీరు తాగకపోయినా సరే చావను అనేది బొద్దింక మాత్రమే. ఓ నాయన ఏంద్ర బాబు, ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి బొద్దింకకి. బొద్దింకలు అనేవి డైనోసార్ల కంటే పెద్దవి. డైనోసార్లు జురాసిక్ కాలంలో నుంచి ఉన్నాయి కదా, అంతకు ముందు నుంచే బొద్దింకలు ఉన్నాయంట. సో ఈ బొద్దింకల్లో మొత్తము ప్రపంచవ్యాప్తంగా 4500 రకాలు ఉన్నాయి. ఈ 4500 రకాల్లో 30 రకాల జాతులు మాత్రమే ఇండ్లల్లో తిరుగుతుంటాయి. ఇండ్లల్లో, షాపుల్లో, ఫ్యాక్టరీల్లో అక్కడ ఇక్కడ తిరుగుతున్నాయి. మిగతా రకాలన్నీ మనకు అందుబాటులో ఎక్కడో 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 ఫారెస్ట్లో అక్కడ ఇక్కడ ఉన్నాయి. ఈ 30 రకాల జీవులు మాత్రమే మనకు కనిపిస్తున్నాయి. అయితే బొద్దింకకి భయపడతారేంటి భయ్యా అంటే, అసలు భయపడాల్సిన అవసరం లేదు, కానీ మరి ఎందుకు భయపడతారో తెలియదు. అయితే కొన్ని దేశాల్లో, ముఖ్యంగా చైనాలో చాలా ఎక్కువ బొద్దింకల్ని పెంచుతుంటారు. వాటిని వేయించుకొని కరాకరా తింటుంటారు. దాంట్లో బోల్డన్ని విటమిన్స్, బోల్డన్ని ఖనిజాలు, అంటే మినరల్స్ అలా ఉంటాయి. మన దగ్గర బొద్దింక చూస్తున్న చీయాక్ అంటాం, కానీ వాళ్ళు చప్పరి తింటూ ఉంటారు. వాటికి యాంటెన్నాలు ఉంటాయి కదా, యాంటెన్నా. ఆ యాంటెన్నాల ద్వారా వచ్చేది ఎవరు, ఏం చేస్తున్నారు, వాళ్ళ వాసన ఏంటి, వాళ్ళు మన కొట్టడానికి వస్తున్నారా, తిట్టడానికి వస్తున్నారా అనేది గమనిస్తాయంట. వాడికి అర్థమైపోద్ది అంట. మరి వాడికి ఉన్న యాంటెన్నాలు ఇట్లా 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 తిరుగుతుంటే అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా? సరే అబ్జర్వ్ చేయండి. ఒక బొద్దింకను పట్టుకొచ్చి ముందర వేసుకొని చూడండి దాన్ని. ఇంకొక విషయం చెప్పనా, అవి ఇలా ఉంటే పరిగెత్తుకుంటూ పోతాయి, వెల్లకిలా వేయండి పోవు, అక్కడే ఉంటాయి. అవి తిరగడానికే చాలా ఇబ్బంది పడుతుంటాయి. అందుకే అవి ఎప్పుడు చూసినా కూడా ఇట్లానే ఉంటాయి తప్ప ఇలా వెల్లకిలా పడవు. పొరపాటున పడ్డాయా ఇటు తిరగడం చాలా కష్టం వాటికి. చాలా కష్టపడి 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 మళ్ళీ తిరిగి పడతాయి. సో వాటికి ఉన్న వీక్ పాయింట్ అది. అలాగే వాటికి బ్లడ్ ఉంటుంది. బ్లడ్ బ్లూ కలర్లో ఉంటుంది.
మనకి రెడ్ కలర్ ఉంది కదా, అటు బ్లూ కలర్లో ఉంటుంది. ఇంకొక విషయం చెప్పనా, తల తెగినా సరే చచ్చిపోవు అంటారు కదా, అది నిజం, అబద్ధం కాదు. చాలామంది అబద్ధమే అనుకుంటారు. ఎందుకు అలాగా అంటే మనకి మెదడు అనేది మన తలకాయలో మాత్రమే ఉంటుంది, కానీ దానికి మెదడు అనేది బాడీలో ఉంటుంది. దానికి 3 భాగాలు ఉంటాయి: తల, థొరాక్స్ అండ్ కడుపు, పొట్ట, ఉదరం అంటారు దాన్ని. మనకి చాలా భాగాలు ఉంటాయి: తల, భుజాలు, పొట్ట, తొడలు, కాళ్ళు, ఇట్లా కదా. దానికి 3 భాగాలు మెయిన్: తల, థొరాక్సు, పొట్ట. ఈ తలకి పొట్టకి మధ్యలో ఉండే భాగాన్ని థొరాక్స్ అంటారు. దీనికి తలలో ఎలాగైతే మెదడు ఉంటుందో వాటిని గ్యాంగ్లియన్లు అంటారు. గ్యాంగ్లియన్స్ మనకు నరాలు, కణాలు అంటాం కదా, వాటిలో ఉండే వాటిని గ్యాంగ్లియన్స్ అంటారు. ఆ గ్యాంగ్లియన్స్ అనేది ఓన్లీ తలలో మాత్రమే కాదు, థొరాక్స్లో ఉంటుంది, పొట్టలో కూడా ఉంటుంది. సో మెదడు అనమాట, బొద్దింకే మెదడు గ్యాంగ్లియన్ అంటే. సో అవి తలకాయలో ఉంటుంది, థొరాక్స్లో ఉంటుంది, పొట్టలో ఉంటుంది. సో తల తెగిందనుకోండి, థొరాక్స్లోను పొట్టలోను వాటికి మెదడు ఉంటుంది కాబట్టి ఆ మెదడు బతుకు కమాన్ అని చెప్తూ ఉంటుంది దానికి, కాబట్టి అది చావదు. మరి 1 మంత్ వరకు అది ఏం తినకపోయినా బతికేస్తుంది, నాకు అంత కెపాసిటీ ఉంది. కానీ 1 వీకే నీళ్లు తాగకుండా ఉండగలుగుతుంది. తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా డౌన్ అయిపోయి చచ్చిపోతుంది. ఇక్కడ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ దానికి. దాని బాడీలో నరాలు కణాల కంటే కూడా మొత్తం బ్లడ్ అంతా కూడా ఒక రకంగా ఫ్లో లాగా ఉంటుంది అనమాట. ఇట్లా సూదికి పొడిచినాం అనుకో బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. మనకు కూడా వస్తుంది కదా, అంటే మన కండరాల్లో నరాల్లో ఉంటుంది, దానికి నరాలు కాదు, బాడీలోనే ఉంటుంది. ఇక్కడ వాటర్ కంపల్సరీ దానికి. వాటర్ తాగలేదు అంటే 1 వీక్ వరకు ఎలాగోలా బతికేస్తుంది, కానీ 1 వీక్ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా డౌన్ అయ్యి 1 మంత్లో చచ్చిపోతుంది. దానికి తిండి 1 మంత్ వరకు దొరకకపోయినా 1 మంత్ తర్వాత దొరికినా అప్పుడు తింటుంది, మళ్ళీ మళ్ళీ మెల్లమెల్లమెల్లగా మళ్ళీ బలంగా తయారవుతుంది. సో దాని ప్రత్యేకత అది. మనం ఒకరోజు తినడం మానేస్తే నెక్స్ట్ డే అయిపోతాము. హాఫ్ డే నీళ్లు తాగలేదంటే అయిపోతాం మనం. అంటే దాని బాడీ ఎంత చిన్న బాడీ అయినా కూడా దానికి వాటర్ కావాలి. అవి ఎక్కువగా పరిశుభ్రత లేని ప్రదేశంలో, తేమగా ఉండే ప్రదేశంలో ఉంటాయి. అందుకే మనకు వాష్ బేసిన్ దగ్గర ఎక్కువ కనిపిస్తుంది. వాష్ బేసిన్ దగ్గర ఎక్కువ తేమగా ఉంటుంది కదా, అక్కడ డిష్ వాషర్లలో ఉంటాయి. వాటికి వాటర్ కావాలి. వాటికి డైరెక్ట్ వాటర్ తాగకపోయినా తేమగా ఉన్నా కూడా ఒక గిన్నె మీద తేమగా ఉందనుకోండి పచ్చిగా, ఆ గిన్నె మీదకి వెళ్ళి ఆ పచ్చిగా ఉండే ఆ వాటర్ని పీల్చుకుంటుంది అది. దానికి మరి తల తెగినా కూడా బతికేస్తుంది కదా అంటే దానికి ముక్కు అని స్పెషల్గా మనలాగా కాదు, ఆ నోటి దగ్గర ఉంటుంది కానీ గాలి పీల్చుకుంటుంది, కానీ మొత్తం బాడీ మొత్తంలో దానికి హోల్స్ ఉంటాయి. మనం కూడా చర్మరంధ్రాల నుంచి గాలి వదులుతాము, గాలి పీల్చుకుంటాము, కానీ ఆ పీల్చుకున్న గాలి మనకు సరిపోదు. అందుకని ముక్కు ద్వారా గాలి పీల్చుకొని ఊపిరితిత్తులకు వెళ్ళి మనం బతుకుతాం కదా, దానికి బాడీలో ప్రతి పార్ట్ నుంచి అది గాలి పీల్చుకుంటుంది.
దానికి ఆ హోల్స్ నుంచి వచ్చే గాలి సరిపోద్ది. అందుకే తల కొట్టేసినా సరే అది బతికేస్తుంది. ఇక్కడ నరాలు కాకుండా గ్యాంగ్లియన్లు అంటే మెదడంతా కూడా బాడీలో ఆవరించుకొని ఉంటుంది కాబట్టి బతికేస్తుంది. అలాగే చర్మరంధ్రాలు ఎక్కువగా ఉండి చర్మరంధ్రాల ద్వారా పీల్చుకున్న గాలి కూడా దానికి సరిపోతుంది. అందుకని తలకాయ లేకున్నా కూడా బతికేస్తుంది. ఇవి డైనోసార్ల కంటే ముందు నుంచి ఉన్నాయి కదా. మన భూమి మీద రకరకాల వాతావరణాలు, అత్యంత చలి, అత్యంత ఎక్కువ వేడి, అత్యంత నీళ్లు, మొత్తం వాటర్ అంతా వచ్చి ఆవరించటం, ఇలాంటి రకరకాల పరిస్థితులు ఏర్పడ్డాయి. 35 కోట్ల సంవత్సరాల నుంచి ఎన్నొచ్చుంటాయి. ఇప్పటికే మనకి బోల్డని వరదలు వస్తుంటాయి, బోల్డని మంచు తుఫాన్లు వస్తుంటాయి. ఇవన్నీ మనం చూస్తున్నాం కదా. అప్పుడు ఇంతకంటే ఎక్కువే ఉండేటివి. అందుకే యుగ యుగాలు మారిపోతూ వచ్చినాయి. మనం చూస్తున్నది కొన్ని వందల సంవత్సరాలు మాత్రమే, కానీ కొన్ని కోట్ల సంవత్సరాల్లో ఎన్నో మార్పులు జరిగాయి. అప్పుడు జురాసిక్ కాలంలో డైనోసార్లు పెద్ద పెద్ద జీవులు కదా అవి, పెద్ద పెద్దవి. అప్పుడున్న వాతావరణానికి తట్టుకోలేక అవి ఆ వాతావరణంలో చనిపోయాయి. అంతకుముందు ఎప్పుడో డైనోసార్ల కంటే ముందే పుట్టిన బొద్దింకలు ఎలా బతికి ఉన్నాయి అంటే చిన్న చిన్న హోల్స్లో కూడా వెళ్ళిపోతాయి అవి, లోపలి పోయి దాక్కుంటాయి. వాటికి నెల రోజులు లోపల ఉండగలవు కదా. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు వాటికి ఉండే యాంటెన్నాలు ఉంటాయా, యాంటెన్నాల ద్వారా పరిస్థితిని మొత్తం గమనిస్తాయి. గమనించి వాటి కావాల్సినంత ఆహారం తీసుకొని లోపలికి బొరియలలోకి లోపలికి వెళ్ళిపోయి లోపల దాక్కుంటాయి చానాల పాటు. అలా దాక్కొని పైన పరిస్థితులన్నీ సెట్ అయిపోయినాక మళ్ళీ పైకి వచ్చి ఇలా చూస్తాయి, ఎలా ఉన్నారా అని. సో ఇలా తట్టుకోగలిగే అవకాశం ఉంది. ఇవి జనరల్గా ఒక బొద్దింక పుట్టిన తర్వాత వాటి లైఫ్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? జస్ట్ 150 రోజుల నుంచి 170 రోజుల మధ్యలో బతుకుతాయి. 150, 160, 170 రోజులు. అదే లేడీస్ అనుకోండి, అదే ఆడ బొద్దింకలు అనుకోండి, 180 డేస్ బతుకుతాయి. అంటే జెంట్స్ కంటే లేడీస్ ఎక్కువ కాలం బతుకుతాయి. ఇక్కడ కొన్ని అబ్బో సంవత్సరం కూడా బతుకుతాయి, ఆ అవకాశం ఉంది. కాకపోతే ఎక్కువ శాతం వాటి జీవన స్థాయి 150 నుంచి 180 డేస్ వరకు మాత్రమే బతుకుతాయి. అవి చనిపోయేటప్పటికీ కొన్ని వందల పిల్లల్ని పెడతాయి. అవి కొన్ని వందల పిల్లలు పుడతాయి. వాటి ద్వారా వృద్ధి అనేది బాగా చెందుతాయి. సో ఆ విధంగా వాటి జాతి ఎప్పటికీ అంతరించదు. మన మానవాళి కూడా కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఉంటామో లేదో తెలియదు, కానీ బొద్దింకలు మాత్రం ఉంటాయి. అయితే బొద్దింకలు ఇంట్లోకి రాకుండా ఉండాలంటే తేమ పరిస్థితి లేకుండా చూసుకోవాలి, తడి తడిగా లేకుండా చూసుకోవాలి. అలాగే కిటికీలు అవి ఉంటాయి చూసినావా, అక్కడ పోయి ఎక్కువ చేరతాయి. అవి నైట్ టైం ఎక్కువ బయటకు వస్తాయి, నైట్ డ్యూటీ అనమాట. అవి డే డ్యూటీ చెయ్యవు. డే టైంలో కూడా కనిపిస్తాయి కదా అంటే కనిపిస్తాయి, పొరపాటున బయటకు వస్తాయి, అక్కడ ఇక్కడ తిరిగి మళ్ళీ వెళ్ళిపోతాయి. డ్యూటీ చెయ్యవు అవి, వాటికి అవి వెళ్ళిపోతుంటాయి. డే టైంలో వచ్చి తినాలి, డే టైంలో తిండి సంపాదించుకోవాలి, డ్యూటీ చేయాలన్న వాటికి ఉద్దేశం లేనే లేదు. మన లెక్క కావు అవి, అవి పర్ఫెక్ట్, వాటికి టైమింగ్స్ ఉంటాయి, ఆ టైమింగ్స్ ప్రకారమే పనిచేస్తాయి అవి. సో నైట్ కాగానే చలో డ్యూటీ ఎక్కేస్తాయి అన్నీ వచ్చి, ఎక్కడెక్కడ తేమగా ఉంది, ఎక్కడెక్కడ ఫుడ్ ఉంది అన్నీ మొత్తం చూసుకుంటాయి.
వేస్టేజ్ మనము అన్నం తిన్న ప్లేట్లన్నీ సింకులో వేసి పెట్టామనుకోండి, మనము బొద్దింకల్ని పెంచి పోషించినట్టే. మనం వదిలేసిన అన్నాన్ని అవి తింటాయి. మనం డస్ట్బిన్లో వేస్టేజ్ పడేస్తాం కదా నైట్ పూట, ఆడ పెట్టామనుకోండి, చక్కగా వచ్చి హా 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 హో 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 అనుకుంటూ వచ్చి అందులోకి వచ్చేసి అన్నీ వచ్చి అవి తింటాయి. ఇక్కడ మీరు ఆ చెత్తబుట్టలో పదార్థాలను వేసినప్పుడు మొత్తం మంచిగా క్లోజ్ చేయాలి, బొద్దింకలు వాటి లోపలికి వెళ్లకుండా. అంటే అవి మన దగ్గర ఉండకుండా పోవాలంటే వాటికి ఫుడ్ దొరకద్దు, వాటర్ దొరకద్దు. దొరకద్దు అంటే తేమ ప్రదేశాలలో జల్లులు, కెమికల్స్ కొట్టేసేయాలి. కెమికల్స్ మనకు హాని లేనివి ఉంటాయి కొన్ని, వాటిని కొట్టాలా. సో అవి వాటర్ దగ్గరికి వెళ్లకుండా చూసుకోవాలా, ఫుడ్ దొరకకుండా చేయాలా. అప్పుడు అవి బలహీనపడతాయి, బలహీనపడి ఇక్కడ నుంచి పారిపోతాయి, లేదా వీక్ అయిపోయి పిల్లల్ని కనడం అనే ప్రక్రియని ఆపేస్తాయి. ఆపేస్తాయి అంటే అంత శక్తి ఉండదు వాటికి. ఆ విధంగా మన దగ్గర బొద్దింకలు లేకుండా పోతాయి. ఇంకోటి చెప్పనా, అట్టపెట్టెలు ఉంటాయా, వాటికి మంచి ఫుడ్, టేస్టీ ఫుడ్. అట్టపెట్టెలు మీ ఇంట్లో ఉన్నాయా, మంచిగా వచ్చి tiffin, breakfast, lunch, dinner, post dinner, midnight biryani అన్నీ తింటాయి. తిని మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి. కాబట్టి అట్టా పెట్టెలు ఉన్నాయి అంటే ఆ లోపల బొద్దింకలు పక్కాగా ఉంటాయి, గమనించండి. కాబట్టి ఆడ పెట్టేసామా అట్టపెట్టే, ఇక ఉందిలే అని వదిలేయకండి, దాంట్లో ఉంటాయి. దానికి మీరు అట్టపెట్టెలకి మంచిగా కెమికల్ కొట్టేసి ఆడ పెట్టేసి అక్కడ పోకుండా చుట్టూ అవి ఉంటాయి కదా, మన హిట్టు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి అక్కడ పెట్టేసి అవి అట్టా పెట్టెల జోలికి వెళ్లకుండా అక్కడ లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ చేయకుండా చూసుకోండి. లేకపోతే మంచిగా తినేస్తాయి, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి. ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని పెడతా ఉంటాయి. వాటి సామ్రాజ్యం. మీరెవర్రా మొన్న మొన్న పుట్టారు, కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చారు, మీరు ఎప్పటి నుంచో ఉన్నాం తెలుసా, మీరు ఎంతమ్మా ముందు బచ్చగాళ్ళు మీరు అంటే మననవి. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి ఎప్పటికప్పుడు వాటికి ఆ జల్లులు అవి ఉంటాయి కదా, అవి కొట్టేయండి, వాటికి ఫుడ్ లేకుండా చేయండి, వాటికి సంతాన ఉత్పత్తి చేయకుండా చూసుకోండి, ఎలగొట్టేయండి. ఆ మూలల ఈ మూలలపై దాచుకుంటాయి కదా, డే టైంలో నిద్రపోతూ ఉంటాయి. ఆ టైంలో వెళ్ళి డిస్టర్బ్ చేయండి, డిస్టర్బ్ చేసి మందు కొట్టేయండి. పోండి ఇక్కడ నుంచి అంటే పోతాయి. సో బొద్దింకలకు భయపడకండి, వాటితో మనకి ఏం కాదు. కానీ అవి పారుతూ ఉంటే అబ్బెబ్బెబ్బే అనిపిస్తుంది, అక్కడ పారుతూ ఉంటాయి. ఎందుకంటే అవి గలీజ్ ప్లేస్లో నుంచి ఇటు వచ్చినాయి కదా, మరి వాటి కాళ్ళతో ఎంత గలీజ్ వచ్చిందో అనిపిస్తుంది. అలాగే ఒక దగ్గర ఉండేవి 1 2 అన్నీ వేస్తుంటాయి కదా, ఆడన్నిటిని కూడా వాళ్ళ కాళ్ళకి వాడికి వీటికి అంటుకొని అవి మన ఇళ్ళలోకి వచ్చేస్తుంటాయి, మన పాత్రలోకి వచ్చేస్తుంటాయి, మన బట్టల మీదకి వచ్చేస్తుంటాయి. అదంతా ఖరాబ్ కదా, ఆ గలీజ్ అంతా అంటిస్తాయి కదా. ఆ విధంగా మనకి ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటిని వెంటనే కంట్రోల్ చేయాలి. మీరు వాటిని చూడంగానే రియాక్షన్ ఇవ్వకపోతే అవి మీ మీద రియాక్షన్ ఇస్తాయి. కాబట్టి 1, 2, 3, 4, 5 కనపడ్డప్పుడే జాగ్రత్త పడండి, వాటి మీద దాడి చేయండి, వాటి మీద జల్లులు గిల్లులు కెమికల్స్ కొట్టి వాటిని చంపి పారేయండి, రాయకుండా చూసుకోండి.
ఇంకొక విషయం చెప్పనా, ఎలాంటి వాతావరణం అయినా తట్టుకుంటాయి. మీరు జెల్లులు గిల్లులు కెమికల్స్ వాడితే కొన్నాళ్ళు వాడిన తర్వాత వాడికి అలవాటు అయిపోతాయి. పడి కొట్టుకో నో ప్రాబ్లం అంటది. ఒకే రకమైన కెమికల్ మీరు కొన్నాళ్ళ నుంచి వాడుతున్నారనుకోండి, వాటికి అలవాటు పడిపోయి వాటిని ఏమి కాదు. కాబట్టి కెమికల్స్ మీరు మారుస్తూ ఉండాలా. వాటిని చంపే జెల్స్ ఉంటాయి కదా, వాటిని మారుస్తూ ఉండాలి. కంపెనీలు మారుస్తూ ఉండాలి. ఎందుకంటే ఒకే రకం కొట్టొద్దు. ఒకే రకం కొట్టగా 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 వాళ్ళకి అలవాటు పడుతుంది, కొట్టుకో అబ్బా అంటది. కాబట్టి అదేదో కంపెనీ వాడుతున్నా అని ఎప్పుడు అదే కంపెనీ వాడకండి, ఎందుకంటే వాటికి అలవాటు అయిపోయింది. కాబట్టి కంపెనీ మార్చండి, 1 మంత్కి ఒకసారి కంపెనీ మార్చండి. మీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటే అవి వెళ్ళిపోతాయి. సో మ్యాక్సిమం ట్రై చేయండి. 1, 2, 3 బొద్దింకలు కనపడంగానే యాక్షన్ తీసుకోండి. ఎక్కువ కాలం ఉంచకండి, అశ్రద్ధ చేయకండి. అశ్రద్ధ చేస్తే మిమ్మల్ని మీరు అశ్రద్ధ చేసుకున్నట్టే, అనేక రోగాలు ఇంట్లోకి వచ్చినట్టే. కాబట్టి వాటికి భయపడకుండా వాటిని భయపెట్టే పని చూసుకోండి. ఓకే, ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్ బట్టి మీకు ఏం అర్థమైందో, మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.